Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా అర్ధవీడు మండలం రంగాపురం గ్రామానికి చెందిన పెద్ద పక్కీరయ్య, సుబ్బన్న దంపతులు సోమవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆత్మహత్య చేసుకోవడానికి పురుగుల మందుతో నిరసనకు దిగారు. తమ కుమారులు ఇంటి నుంచి గెంటేశారని స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేసిన ఫలితం లేకపోవడంతో ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్దకు చేరుకుని తమకు న్యాయం జరగాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ గ్రీవెన్స్ సెల్ నందు వినతి పత్రాన్ని అందజేశారు.
కిల్లే పెద్ద పక్కిరయ్య సార్.
చెప్పు.
మా నుంచి మా తండ్రి పేరు వెంకటయ్య. మాది అర్ధవీడు మండలం రంగాపురం.
చెప్పు.
చెప్పు, ఊ కొట్టరు, నువ్వు చెప్పటమే.
నుంచి మా చిన్న కొడుకు ఆర్మీ పోయింది సార్.
నీకు ఇబ్బంది ఏంటో చెప్పు అసలు.
నాకా సార్, నాకు ఇబ్బంది, నా ఇంట్లో నుంచి ఎల్లదింగిండు సార్. నన్ను నా ఉన్న ఇంట్లో నుంచి ఎల్లదింగిండు, ఇంట్లో నుంచి ఎల్లదింగిండు సార్.
మా ఇంటి నుంచి మమ్మల్ని కొట్టిండు.
ఎల్లదిగి ఆఖరికి నన్ను ఇంటికి కూడా రాకుండా చేస్తున్నాడు. ఇంట్లో సామాన్లు ఉన్నా నన్ను సామాన్లకు రా నీ గంటకు పోలీసు వాళ్ళతో ఎర్రగొట్టిస్తానని చెప్తున్నారు సార్.
ఎందుకు?
ఎందుకు లేదు, అంతా జంగాలని సార్. ఏముండదు,
ఏంటి
ఏంటి సామాన్లు అన్నీ ఉన్నాయి సార్. బీర ఉండదు, గుడ్డలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంట్లోకి రా అంటున్నారు.
ఇటు చూడు, కెమెరాలు చూడు. ఎవరు అడుగు?
మూడు ముక్కలు చేస్తాను విజయవాడ నుంచి లారీతో తెస్తానంటున్నాడు.
మూడు ముక్కలు చేస్తాను, విజయవాడ నుంచి లారీతో తెచ్చి మూడు ముక్కలు చేస్తానని ఇంట్లోకి రావడంలే కొట్టింది ఆమె కోడలు, చిన్న కోడలు.
బెదిరిస్తున్నాడు రోజు. కోడలు, చిన్న కోడలు
ఏదో కోళ్ళ మాట వింటున్నాడా లేకపోతే కొడుకే మంచోడు కదా? కోళ్ళ మాట వింటున్నాడు, కొడుకు మంచోడు కదా?
మంచోడే, కమ్మిచ్చి వెళ్ళిపోతాడు.
కొడుకు మంచాడే. ఇప్పుడు కోడలు కమ్మిచ్చేది వెళ్ళిపోయేది బయటికి.
ఏంటే కొడుతుంది అంటే టైం పాస్ అని.
ఏంటే కొడుతున్నదని టైం పాస్ అంటాడు అంట. ఏందిరా నీ భార్య అట్ట అంటున్నదంటే టైం పాస్లే.
పేర్లు చెప్పనండి.
అది పేర్లు చెప్పు.
ఎవరయ్యి?
నీ చిన్న
కొడుకు కోళ్ళు.
నా చిన్న కొడుకు
కొడుకు చిన్న కోడల పేరు.
విజయాలు వచ్చింది
కాశీశ్వర్ సార్. నాకు చిన్న చిన్న కోడలేమో విజయలక్ష్మి.
విజయవాడ ఏర్పడ.